नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महाणदेवाय त्र्यम्बगायत्रिपुरान्तगायत्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन् महानादेवाय नमः రామ భద్రాయ రామచంద్రాయసే రఘునాథరాయ నాయ సీతారాయే నమ ఈరోజు కార్తీక పురాణంలోని ఇరవై ఐదవ భాగాన్ని తమకి వినిపించడానికి ప్రయత్నిస్తుంది ఆసీన్ మహారథో రాజా ఇది స్మృత పురంజయుడు అనే పేరు కలిగిన రాజు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు ఆ పరిపాలన చాలా సక్రమంగా సాగుతూ ఉండేది ఆయన కాలంలో చాతుర్వర్ణ్య వ్యవస్థ అత్యద్భుతంగా సాగుతూ ఏ విధమైన ఈటి బాధలు లేకుండా చోర వ్యాధి దుర్భిక్ష మాత్రము లేకుండా సుఖంగా పరిపాలన సాగుతూ ఉండేది చిత్రమైన అంశం ఏమిటంటే ఎప్పుడూ కాలం ఒకలా ఉండదు ఆ కాలంలో మార్పు జరుగుతూ ఉంటుంది మనం ఏం చేయాలి దానికి అనుగుణంగా ప్రవర్తించాలి కాలం ఒకవేళ వ్యతిరేకంగా మనకి పరిణమించినటువంటి వేళ పూర్వం మనం ఉండే సంస్కార సంప్రదాయాలకి అనుగుణంగా మనం మారాలి తప్ప నాకి దురదృష్ట కాలం సంప్రాప్తించిందనే అభిప్రాయంతో దురదృష్ట కాలం సంప్రాప్తించిందనే అభిప్రాయంతో అకస్మాత్తుగా మనం వెంటనే మారిపోవడం అనేది పద్ధతి కానే కాదు ఏ మహానుభావుడైన పురంజేనుడికి శని వక్రీకరించాడో ఆ వక్రీకరించినటువంటి కారణంగా దుర్మార్గుడైన ఒక రాజుతో సహా వాసం ఏర్పాటైంది సహా వాసము అంటే కలిసి అతడితో దుర్మార్గుడైన వారితో వానితో వాసాన్ని కాని చేసినట్టయితే అతడి లక్షణాలే మనకొస్తాయి దాంతో ఇప్పటి వరకు చాలా అద్భుతమైన పరిపాలన చేసిన సూర్య వంశపు అయోధ్య నగర రాజైనటువంటి పురంజయుడి కాస్త భయాదాక్షిణ్యాలని విడిచిపుచ్చాడు చిన్నదైన నేరం చేసిన వాడికి కూడా భయంకరమైన శిక్షని విధించడం ప్రారంభించాడు తానే స్వయంగా చోళ్ళు దొంగలందరిని పిలిచి ఎక్కడెక్కడ ఐశ్వర్యవంతులు ధనవంతులు ఉంటారో వాళ్ళ ఇళ్లకి పంపి అక్కడి నుంచి స్వయంగా సుమ్ముని రాబట్టేవాడు దొంగతనం చేయించి ఇక వరుసగా చేయరాని అకృత్యమంటూ లేకుండా సర్వ అకృత్యాలని తాను స్వయంగా వెనుక ఉండి చేయిస్తూ ఉండేవాడు ఈ బాధ పడలేక కాంభోజ టెంక కొంకణ కళింగ అంగ వంగ దేశ రాజులందరూ కూడా ద్వీత ఆవహులైపోయారు భయపడిపోయారు ఇదేమిటి మన రాజు ఇంత గొప్పగా ఉండేవాడే పూర్వ చరిత్రని సంస్కార సంప్రదాయాల్ని కూడా మరిచి ఇలా ప్రవర్తిస్తున్నాడే ఇతన్ని తోవలోనికి తేవడం ఎలా అని ఆలోచించుకుని వాళ్ళందరూ కలిసి ఓ నిర్ణయానికి వచ్చారు లోకల్లో ఎవరైనా ఓ తప్పు చేస్తుంటే నాలుగు ఉపాయాలు చేయవన్నని పెద్దలు చెప్పే మాట కామబాల భేద మొట్టమొదట మెల్లగా అతడికి చెప్తాను ఈ పద్ధతి బాగుండలేదని తరువాత ఇదిగో ఈ విధమైనటువంటి సహాయాన్ని నీకు మేము చేయగలిచామని చెప్తాం తరువాత ఇతడితో సహా వాసాన్ని చేస్తున్న వాడిని దూరంగా తొలగిద్దాం చిత్త చివరికి మాట సాధ్యం కాకపోతే ఏ ఉపాయం ద్వారా కూడా పురంజయుడు బాగుపడని పక్షంలో మనం దండెత్తి అతన్ని ఖచ్చితంగా నిర్మూలించుదాం అని ఒక నిర్ణయాన్ని చేసుకున్నారు పూర్వపు పురాణ ఇతిహాస కథలు ఏవి కూడా అసత్యాలు కాదు అబద్ధాలు కాదు అవి ఆచరణీయాలు కాదు అనే మాట సరికాదు ఈ కథ ఏదైతే ఉందో దీంట్లో పిల్లవాడిని ఏ విధంగా జాగ్రత్త చేసుకోవాలో ఆ పద్ధతి మనకి చెప్పబడుతుంది పురంజయుడే మన పిల్లవాడని అనుకుందాం వాడిని ఏ విధంగా బాగు చేయాలి ఆచారుడైనప్పుడు అంటే ఉండవలసిన పద్ధతిలో లేని సందర్భంలో ఏం చెయ్యాలనే దాన్ని ఇక్కడ పరోక్షంగా తెలియచేస్తున్నాడు కాంద పురాణంలోని కార్తీక మహాత్మ్య ఘట్టం ద్వారా వ్యాస మహర్షి మనకి మొట్టమొదట సామోపాయాలతో చెప్పాలని ఈ దేశపు రాజులందరూ వెళ్లి ఏమయ్యా అయోధ్య నగరం అంటే సామాన్యమా ఏ మహానుభావుడైనటువంటి బ్రహ్మ బ్రహ్మకి మరీచి మరీచికి కశ్యపుడు కశ్యపుడికి వివస్వంతుడు వివస్వంతుడికి మనువు మనువుకి కుచ్చి కుచ్చికి వికుచ్చి వికుచ్చికి బాణుడు బాణుడికి అనరణ్యుడు అనరణ్యుడికి దుందుమారుడు ఇలా అద్భుతమైనటువంటి వంశ క్రమం సాగిందో అటువంటి వంశక్రమంలో ఉండేటటువంటి రాజువైన నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తే దుర్మార్గులతో సహా వాసాన్ని కాని చేసి రాజ్యాన్ని ఇలా పట్టించుకోకుండా పోతే చారిత్రకం ఏ మహానుభావులైన పూర్వులు అయోధ్య నగరాన్ని పరిపాలించిన సూర్య వంశీయులున్నారో వాళ్ళందరి చరిత్రకి మచ్చ కలుగుతుందయ్యా ఇది పద్ధతి కాదు నువ్వు ఈ విధానాన్ని మార్చుకో అని చెప్పి స్పష్టంగా అందరూ తలకమాటగా తిరిగి చెప్పారు సంపూర్ణంగా విన్నటువంటి అయోధ్య నగర రాజైనటువంటి పురంజేయుడు వాళ్ళందరినీ తృణీకరించి నవ్వుతూ నాకు మీరు చెప్పదగిన వాళ్ళ నాకా మాత్రం తెలియదా నేను పిల్లవాడిని అనుకుంటున్నారా నాకు తెలియవలసిన విశేషాలు నాకు తెలుసు రాజ్యాన్ని ఎలా పరిపాలించుకోవాలో తెలియనిటువంటి వెర్రివాడిని కాదు ఇక్కడి నుంచి వెళ్ళండి అన్నాడు రోగి అయినటువంటి వాడికి రుచికరమైనటువంటి ఆహారం ఏ విధంగానూ ఎలా ఇష్టంగా అనిపించదు కంటి రోగం ఉన్నటువంటి వాడికి ఎదురుగా దీపాన్ని పెడితే ఆ దీపపు కాంతిని ఎలా ఆనందంగా అనుభవించలేడో చిల్లు పడవలో ఎవరు అవతలికి ఒడ్డు అవతలి ఒడ్డుకి ఎలా ఏ విధంగానూ చేరలేరో అలా ఈ మాటలు మాట్లాడినటువంటి ఈ అంగ వంగ కళింగ కాంభోజ టెంకన కొంకన రాజుల మాటలన్నీ అతనికి కర్ణశూలాలుగా అనిపించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని నిందిస్తే వాళ్ళందరూ వెళ్లిపోయారు ఈ విషయం అంతా తెలుసుకున్న తర్వాత మళ్లీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని సామోపాయం చెడింది కాబట్టి దాన ఉపాయం ద్వారా ప్రయత్నిస్తామని మళ్లీ కొంతమంది రాజులు బయలుదేరి వెళ్ళారు వీళ్ళు కాక సామంతరాజు వెళ్ళి స్వామి రాజు అయినటువంటి నువ్వు ఇంత చక్కటి పరిపాలనని అందిస్తావని అనుకున్నాం కానీ ఆ విధమైన పరిస్థితి కనిపించడం లేదు కాబట్టి నిన్ను చక్రవర్తిగా చేస్తాం మహారాజుగా మరికొందరిని ఇక్కడ ఏర్పాటు చేసుకుని మహారాజులు అందరికీ ఉన్నటువంటి పై స్థాయి చక్రవర్తిగా నిన్ను చేయదలిచాం నువ్వు చక్రవర్తికి తగినటువంటి స్థితి కలిగిన వాడిగాని ఆ అన్నాడు వృద్ధుడైన వాడు శరీర ఆరోగ్యం లోపించినటువంటి వాడు కారు కలపలేనటువంటి వాడు అయినవాడు ఎవరో చేయవలసినటువంటి అంత పెద్దదైన చక్రవర్తి పదవిని చేసి ప్రజలకి దూరంగా పని చేయాలనే దురాలోచనతో మీరు నా విషయంలో వచ్చారు కాబట్టి నేను ఆ పదవిని నేను రాజుగానే ఉంటాను ప్రజలకి చేరువలోనే ఉంటాను నా రాజ్యాన్ని నేనే రాజరికంతో సుఖమైన పరిస్థితికి తెస్తాను మీరందరూ వెళ్ళండి అని ఆ మాటని కూడా అతడు అంగీకరించరా ఈ విషయం అయిన తర్వాత మళ్లీ ఒక సమావేశాన్ని చేసుకున్నారు రాజులందరూ కలిసి సామోపాయం చెడింది దాన ఉపాయం పూర్తిగా వ్యతిరేక ఘట్టానికి వచ్చింది ఇక మిగిలింది భేద ఉపాయం మాత్రమే అని ఆలోచించి ఏ రాజు యొక్క సహవాసం దుర్మార్గమైనటువంటి స్నేహ కారణంగా ఈ పురంజేయుడితో చెడిపోయాడో అవతలి వాడికి చెప్పవలసినవన్నీ ఈ పురంజేయుడి మీద వాడికి చెప్పారు పురంజేయుడికి ఈ వ్యక్తి మీద చెప్పవలసినవన్నీ వీడికి చెప్పారు వీళ్ళిరువురికి పూర్తిగా సహవాస స్నేహ సంబంధం చెడేలాగా ఏర్పాటు చేశారు ఇది మూడవ ఉపాయంగా వెంటనే ఆ ఇరువురు ప్రత్యేకమైనటువంటి నదీ తీరంలో కలుసుకుని నీ గురించి వీళ్ళలా చెప్తారు నా గురించి వాళ్ళలా చెప్పారని ఆ ఇరువురు కలిశారే తప్ప ఏ విధంగానూ వాళ్లలో మార్పు రాలేదు శత్రుత్వం రాలేదు లోకంలో ఒక విధానం ఉంది పేడలోకి మాత్రమే పేడ పురుగు ఎలా వెళుతుందో విషంలోనికి మాత్రమే విషానికి సంబంధించినటువంటి పాము సుఖంగా జీవించగలుగుతుందో అలా అందరి చేతను నెట్టివేయబడ్డటువంటి సామంతరాజుగా ఉన్న ఆ వ్యక్తి లోకంలో అందరూ వ్యతిరేకించేటటువంటి అనే రాజుతో మాత్రమే కలుస్తాడు తప్ప ఈవేళ నేను ఫలాని చోట ఫలాని మందితో కలిసి వ్యవహరించాలని అనుకుంటే ఆ సామంతరాజుని ఎవరు రానియరు ఈ పురంజీయుడు రాజ్య ప్రజల యొక్క క్షేమాన్ని పరిశీలిస్తారని నగర యాత్ర చేస్తూ వెళ్ళినట్టయితే పలకరించేవాడు ఇక్కడికి వెళ్ళాడు మొత్తం సంఘం మొత్తం రాజ్యం మొత్తం ప్రపంచం మొత్తం దేశం అంతా ఈ ఇద్దరిని వెలివేసి ఉంది కాబట్టి వీళ్ళిద్దరు మాత్రమే ఒకరికొకరు మిత్రులుగా ఉండవలసిన దుస్థితి దాపురించిన కారణంగా భేదోపాయం కూడా చెడింది అప్పుడు అనుకున్నారు మిగిలిన రాజులందరూ వైసం మరో పరిస్థితి లేదు కాబట్టి ఇతడి మీదికి దండయాత్ర చేసి ఇతన్ని ఖచ్చితంగా వధించడం తప్ప మరొక ఆలోచనే లేదు అని వెంటనే వీళ్ళందరూ కలిసి సూర్య కుల వంశానికి మొత్తానికి అంతటికీ కూడా కులగురువైనటువంటి మహానుభావుడిని వశిష్ఠుడికి పాదాభివందనాన్ని చేసే స్వామి ఈ పురంజీవి యొక్క చరిత్ర గురించి మేం బాధపడడం లేదు కాని సూర్య వంశ చరిత్రని చదువుకున్నంత సేపు పరమ నీచుడైన వాడు పురంజయుడనే ఈ అయోధ్యా నగరాన్ని పరిపాలించిన ఆ రాజుల వరసలో ఉన్నాడు అని అంటే వాళ్ల చరిత్ర ధ్వంసం అవుతుంది కాబట్టి బాధపడుతున్నాం ఈ సందర్భంలో పురంజయునితో యుద్ధం చేసి అతన్ని మట్టు పెడదామని ఆలోచిస్తున్నాం శాశ్వతంగా ఈ రాజు లేకుండా చేద్దామని అనుకుంటున్నాం కుల గురువైనటువంటి తమ యొక్క ఆజ్ఞ ఏ విధంగా ఉంటే ఆ విధంగా మేము ప్రవర్తించదలిచామని అందరూ శాస్త్రాంగ పూర్వకంగా విన్నపాన్ని చేశారు వశిష్ఠుల వారికి ఆయన క్షణం ఆలోచించాడు ఏ రాజైనటువంటి వాడు అకస్మాత్తుగా అందరి చేతను ఓడింపబడి ఆ ఓడింపబడ్డటువంటి బాధకి తట్టుకోలేనని మరణించాడో అలాగే మరణించిన చరిత్ర ఈ అయోధ్య నగరానికి ఉండడం నాకు ఇష్టం లేదు అందుకనే ఓ పని చెయ్యదు ఖచ్చితంగా రాజులైన మీరందరూ అతడి మీద దండయాత్రని చేసి దండయాత్ర చేసిన కాలంలో అతన్ని ఓడించి బంధించి తీసుకొచ్చి అయోధ్య నగర ఆ నాలుగు నగ నాలుగు మార్గాల కూడలలో నిలబెట్టాడు ఆ సందర్భంలో అతడికి బుద్ధి జ్ఞానము అభిమానము సిగ్గు అనేవి కలిగి ఈ విధంగా రాజ్య పరిపాలన చేయరాదనే ఆలోచన కలుగుతుంది ఇది ఒక్కటే నా ఆలోచన అని వశిష్ఠుడు చెప్పాడు దీన్ని మనం లోకంలో మన పిల్లలకి అన్వయించుకుని చూస్తే మొదట సామోపాయాన్ని ప్రయోగించాలి ఆయన ఇలా చదవకొడుగురా చక్కగా చదువుకోవాలి ఫలాని వాడు చూడు ఫలాని వాడు చూడు ఇలా చదువుకున్నట్టయితే అంత పెద్దవాడు ఇంత పెద్దవాడు ఇదిగో మన మామయ్య మన తాతయ్య మన బాబయ్య మన అన్నయ్య అని ఇలా చూపించి వాళ్ళందరితోటి సమానమైన స్థితికి మించిన వాడివి కావాలని సామ మెత్తనైనటువంటి మాటలతో చెప్పాలి ఈ సామ ఉపాయం వికటించిన సందర్భంలో రెండవదైన దాన ఉపాయాన్ని ప్రారంభించాలి దానము అంటే నువ్వు గాని పై బాగా గొప్పవాడిగా అలా విడిపోయినైతే ఈ పరీక్షలన్నీ దాటి నీకు ఇదిగో అది బహుమతిస్తాను ఇది బహుమతిస్తాను లేక అది చేస్తాను ఇది చేస్తాను లాంటివి అతనికి తెలియచేయాలి ఇక మూడవది ఇది కూడా పనిచేయని పక్షంలో ఎవరు ఇతడికి స్నేహ స్నేహపాడుగా ఉన్నారో ఎవరు ఇతడి ఎవరి వల్ల ఇతడు చెడిపోతున్నాడో గమనించి వాళ్లతో సహవాసాన్ని ఖచ్చితంగా భేదం ఖండించి వెయ్యాలి ఈ మూటికి కూడా లొంగనటువంటి భక్షంలో కచ్చితంగా బాధి ఆ పిల్లవాడిని బాగు చేయాలి తప్ప మరో మార్గం లేనే లేదని స్పష్టంగా పురాణం పురాణించ ఈ మాటని వినగానే చాలా మంది మనస్తత్వ శాస్త్రజ్ఞ నిపుణులందరూ కూడా పిల్లవాడిని కొట్టడం నేరం ఘోరం అది ఇది అని చెప్తారు కానీ పెద్దలు చెప్పే మాట ఒకటే దశగుణం భవేతి కొట్టడం అనేటటువంటిది పది విధాలైనటువంటి రోగాలకి సరి అయినటువంటి మందు అని స్పష్టంగా చెప్పాడు ఎక్కడ అంధే తమశి వార్త కర్దమేషు జలేషు చ విశ్వామిత్రాహి పశుషు దండం దశగుణం భవేత్ అంధే గురుడితర ఉన్నటువంటి వ్యక్తికి కర్ర ఉన్నదే అది ఔషధంలా పనిచేస్తుంది కాబట్టి కర్ర అతనికి తప్పనిసరి తమసి చీకటిలో వెళ్లేటటువంటి వ్యక్తి కాని ఉన్నట్లయితే చీకటిలో నడిచేటటువంటి సందర్భంలో నేల మీద పాములు ఇతరమైనటువంటి విష క్రిములు ఉన్నా లేక ఏదైనా గొయ్యి ఉన్నా మరొకటి ఉన్నా ఎత్తైనటువంటి రాయి ఉన్నా తెలియడం కోసం కర్ర అతడి చేతిలో ఉంటే నేలని అలా కొట్టుకుంటూ వెడుతూ ఉంటే నేల సమంగా ఉందా ఎత్తుగా ఉందా పల్లంగా ఉందా విషపు ఉందా తెలుస్తుంది కాబట్టి అతడికి కూడా కర్ర అవసరం కర్ర యొక్క అవసరం ఇది రెండవది పరమ వృద్ధాప్యం వచ్చింది వ్యక్తికి అతడు కూడా కర్రని బోటు బోటుగా చేసుకుని నడిచినట్లయితే అకస్మాత్తుగా సూర్యుడు సంభవించిన పక్షంలో ఈ కర్ర బోటు ఆపుతుంది కాబట్టి కర్ర యొక్క మూడవ ప్రయోజనం ఇది కర్దేశు ఒకప్పటి రోజుల్లో బాగా వర్షం కురిసినటువంటి సందర్భంలో నేలకి బురద బాగా ఉండేది ఈ వేల రోజుల్లో బురదని మనం చూడడం లేదు కానీ ఉన్నటువంటి ప్రదేశాల్లో కర్రతో గాని గట్టిగా గుచ్చినట్లయితే లోతులో గట్టి నేల ఉన్నదనే యథార్థం తెలిసి ఆ మార్గంలో మనం వెళ్ళొచ్చా లేక తప్పనిసరిగా అదే మార్గంలో వెళ్లవలసి వచ్చినట్లయితే ఈ కర్రపోటుతో జాగ్రత్తగా వెళ్ళడానికి తగిన అవకాశం ఉంటుందా అని ఆలోచించుకోవడానికి కర్ర పనిచేస్తుంది కర్తమేషు ఇది నాలుగవ ప్రయోజనం జుచ ఏదైనా చిన్నదైనటువంటి నదిని గాని చిన్నదైన పిల్ల కాలువని గాని చిన్నదైనటువంటి చెరువుని కాని దాటవలసి వచ్చినట్లయితే కర్రైతే నడవడానికి ముందు వడుక్కి ముందు కర్ర పెట్టినట్లయితే నీటి లోతు నీటి లోపల గుంట నీటిలో ఉండే ఎత్తు అన్ని తెలిసి నడవదగినటువంటి అవకాశం ఉన్నది లేనిది తెలియడంతో పాటు నేల ఇసుక నేలగా ఉందా బురద నేలగా ఉందా పొడి నేలగా ఉందా లేక ముళ్ళ కంచెలు లోపలున్నాయా అన్నిటినీ కర్ర మనకి తెలియచేయగలుగుతుంది ఇది కర్ర యొక్క ఐదవ ప్రయోజనం వి వివ అమిత్రుషు వి అంటే పక్షుల్ని కొట్టడానికి కర్ర వాడచ్చు శివ కుక్కలని దూరంగా తరమడానికి కర్రని వాడచ్చు అమిత్ర ఏ శత్రువులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని బాధించడానికి ఈ కర్రని వాడచ్చు ఆసి పాములని కొట్టడానికి వాడొచ్చు పశుషు పశువులని తోలడానికి వాడచ్చు ఈ విధమైన పది ప్రయోజనాలున్నాయి కర్రకని కని తెలియచేస్తున్నారు కాబట్టి స్వయంగా ఆ విధమైన దుర్మార్గాన్ని ఆచరింప చేస్తూ అయోధ్య నగర భవిష్యత్ ప్రతిష్ఠని నాశనం చేస్తున్నటువంటి ఆ మిత్రుణ్ణి ఆ మిత్రుని యొక్క మైత్రిలో చెడిపోయినటువంటి పురంజయుణ్ణి కచ్చితంగా ఈ విధంగా దండ ఉపాయంతో సరిచేయడం సరి అని వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు లోకల్లో పిల్లవాడు మనకి చాలా ఇష్టంగా కలిగిన వాణ్ణి ఎంతో అభిరుచితో పెంచుతున్నా తప్పు చేసిన సందర్భంలో కొట్టడం అనేటువంటిది నేరము ఘోరము కానే కాదు ఆ కొట్టడం అనేటటువంటిది మాత్రం గుడ్డుని బాగినట్టుగా కాకుండా కళ్ళ భయంతో వాడికి తగినలా చెయ్యాలి అనేది శాస్త్రం చెప్పిన మాట వేరు విధంగా కాని అనుకోకపోయినట్టయితే ఈవేళ ఆ దండన లేని కారణంగానే ఇష్టం వచ్చినట్టుగా యువత మొత్తం పెరిగి విచ్ఛిన్నానికి దేశ నాశనానికి కారణం అవుతున్నారనేది పెద్దలందరూ ఈవేళ అనుభవంతో చెప్తూ ఉండేటటువంటి మాట వశిష్ఠుల వారి యొక్క ఆజ్ఞ మేరకి వీళ్ళందరూ కలిసి ఆ రాజ్యం దండయాత్రకి వెళ్ళారు అర్ధరాత్ర కాలంలో అందరూ ఐదు వైపుల నుంచి ఒకసారి దాడి చేసి ఒక్కసారి ముట్టడించగానే పురంజయుడు కాస్త పూర్తి యుద్ధంలో లొంగిపోయాడు ఓడిపోయాడు బందీ అయిపోయాడు అప్పుడు వాళ్ళందరూ తెలియజేశారు సుషవా మేము సామోపాయంతో చెప్పాం వినడా దానోపాయాన్ని ప్రయోగించాం నీకు అర్థం భేదోపాయంతో ఆలోచించాం నువ్వు అంగీకరించరా దండోపాయంతో మాత్రమే నువ్వు మాకు లొంగవలసి వచ్చావు నేను నీ గురించిన ప్రతిష్టని ఆలోచిస్తూ ఉంటే నువ్వు అసలు నీ గురించి నువ్వు ఆలోచించడం లేదు అని చెప్పి పురంజయుడికి హితబోధని జ్ఞానబోధని చేయదలిస్తే అది కూడా అతనికి ఏమాత్రము వంట పట్టక సిగ్గు కలిగిన వాడై అభిమానం వాడై చక్కని రాజ్యాన్ని పోగొట్టుకున్నాననే దుఃఖంతో భార్య పుత్రులతో సహా అడవికి పారిపోయి ఓ చెట్టు కింద తలదాచుకుని అక్కడ ఉండడం ప్రారంభించాడు అలా ఉన్న రోజుల్లో ఒకచోట కార్తీక మాసానికి సంబంధించిన ఈ పురాణ ప్రవచనం సాగుతోంది యథా ఆలాపంగా భార్యాపుత్రులతో సహా అక్కడికి వెళ్ళాడు అక్కడ జరుగుతున్నటువంటి విధానాన్ని చూశాడు వాళ్ళందరూ కలిసి చేస్తున్నటువంటి శాంకర జపం శంకరుడికి సంబంధించిన జపాన్ని అంతటిని పరిశీలించి చూశాడు ఆశ్చర్యం అనిపించింది పురాణం అంతా అయిన తరువాత సారాంశంగా ఆ పౌరాణికులు పురాణాన్ని చెప్పేటటువంటి వారు చేశారు ఏ శంకరుణ్ణి ఆనందంగా ఆరాధిస్తానో ఆయన ఆశుతోషుడు వెంటనే సంతోషాన్ని కలిగించేవాడు కాబట్టి తనకి తాను ఉబ్బిపోయే లక్షణం ఉన్నవాడు కాబట్టి ఏదైనా రాజ్యాన్ని గాని ద్రవ్యాన్ని కాని కుటుంబంలో వ్యక్తిని కాని ఇతరమైనటువంటి సంపదని కాని నష్టం పోగొట్టుకున్నట్లయితే లభ్యతే తిరిగి పొందే అవకాశం లభిస్తుంది అని చెప్పారు పురాణంలో చివరి మాటగా అర్థమైంది జ్ఞానోదయం అయింది తప్పక మంచి పనిని చెయ్యాలనే ఊహ అతని యొక్క బుద్ధిలో మెదిలింది ఇప్పటి వరకు తాను చేసినటువంటి ఏమిటో పశ్చాత్తాపూర్వకంగా బుద్ధిలో ఆలోచనకొచ్చింది వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు నేను నా జీవితాన్ని వృధా ఇలా చేసుకోకూడదు అని అనుకుని ఆ క్షరం నుండే కార్తీక మాసానికి సంబంధించినటువంటి పురాణాన్ని ప్రతినిత్యం వినడానికి రావడం శంకరుణ్ణి ప్రార్థిస్తూ ఉండడం వాళ్ళు చేసే మహన్యాస పూర్వక ఏకాదశ రుద్ర అభిషేకాన్ని సంపూర్ణంగా తిలకించడం ఆ శంకరుడికి ఇష్టమైనటువంటి విధంగా పారే నదిలో ప్రవహించేటటువంటి నదిలో స్నానాన్ని చేయడం చక్కనైనటువంటి దీప ఆరాధనని చేయడం ఆ విధంగా అభిషేకించినటువంటి పుష్ప ఫలాలతో అత్యద్భుతంగా వెలిగిపోతున్న శివలింగానికి ప్రదక్షిణాన్ని భార్యాభుతులతో సహా చేయడం ఇవన్నీ ప్రారంభించాడు ఎప్పుడైతే ఈ విధంగా ముప్పై రోజులు కార్తీక మాసాన్ని సంపూర్ణంగా నిర్వహించాడో వెంటనే అతడికి ఆలోచన వచ్చింది లోకంలో పగతో సాధించగలిగింది ఏదీ లేదు ప్రతీకార బుద్ధితో తీర్చుకోగలిగిందంటూ ఏదీ ఉండదు శత్రుత్వంతో సాధించగలిగింది అసలుండదు కోపంతో ఖచ్చితంగా సంపాదిద్దామని అనుకున్నటువంటిది శాశ్వతం కాదు కాబట్టి నేను ఈ విధమైన పొరపాటు చేశానని నాలుగు మార్గాల కూడలిలోనూ అయోధ్య నగరానికే వెళ్లి ప్రకటించాలని నిశ్చయానికి వచ్చాడు శ్రోతలారా ఒక యథార్థాన్ని గమనించండి సరైనటువంటి వర్షం కురిసినటువంటి సందర్భంలో ఏ స్వాతి చిప్పలో ఒక ముఖ్యం పడుతుందో ఆ పడ్డటువంటి స్వాతి చిప్పలో ఒక నీటి చిరుకు పడుతుందో ఆ చిరుకు కాస్త ముఖ్యంగా అవుతుంది ప్రతిరోజు కురిసే వర్షానికి స్వాతి చినుకు వెంటనే ముఖ్యంగా అవుతుందని అనలేం కాని ఏదో ఒక రోజున మాత్రం ఆ చిరుకు ముఖ్యంగా కాక మారదు కార్తీక పురాణపు ముప్పై రోజుల ప్రవచనాన్ని అందరూ విన్నా ఏదో ఒక వ్యక్తికి గట్టిగా హృదయంలో నాటుకుని ఆ క్షణం నుండి అతడి యొక్క జీవితంలో పరివర్తన ఖచ్చితంగా ప్రారంభమై తీరుతుంది కాబట్టి పురాణాలు శాశ్వతంగా ఇంతకాలం నిలుస్తున్నాయి ఏ పురంజీడిక ఆలోచన కలిగిందో మరు క్షణంలో భార్యాభూర్తులతో సహా నాలుగు మార్గాల కూడలికొచ్చి రెండు చేతులు అలా ఆకాశంలోనికి ఎత్తి నమస్కరిస్తూ జపాన్ని చేసేటటువంటి బ్రాహ్మణుల్లాగా నిలిచి కన్నీటి ధారణలా కారుస్తూ అయోధ్య ప్రజలారా సూర్య వంశ ప్రతిష్ఠం నీచుణ్ణి నేను రాజ్యాన్ని అద్భుతంగా అనుభవిస్తున్న కాలంలో రాజ్యం నుంచి వెడలగొట్టబడిన వాడిని బందీ అయిన వాడిని నేను ఇక్కడి నుంచి అరణ్యాల్లోనికి పారిపోయి నికృష్టమైనటువంటి జీవనాన్ని గడిపిన వాణ్ణి నేను ఏ కార్తీక మాసంలో ముప్పై రోజుల్లో అద్భుతమైన ప్రవచనాన్ని విన్నానో జ్ఞాన ఉదయమై ఈ రోజున సుఖంగా అయోధ్యా నగరాన్ని పరిపాలించాలనే ఆలోచనకి నేను వచ్చాను ఇప్పుడు రాజరికమే కావాలని నేను అన్న కాని అయోధ్యా నగరంలో ఉండడానికి నిర్ణయమై నేను వచ్చాను అనగానే ఏ రాజులందరూ కలిసి అయోధ్యా నగరంలో ఒక రాజుని ప్రతిష్ఠించారో ఆ రాజే స్వయంగా దిగత్స స్వామి ఈ అద్భుతమైనటువంటి శుభవార్తను మేము ఎప్పుడు వింటామా నీ చేత పరిపాలింపబడవలసిన రాజ్యవు రోజు ఏ రోజు అని ఎదురు చూస్తున్నాం కార్తీక మాహాత్మ్యం కారణంగా ఇంతటి మార్పు నీలో వచ్చింది కాబట్టి నీ సింహాసనాన్ని నీకే ఇస్తున్నామని స్వయంగా అతడికి అందచేయడానికి వాళ్ళు వచ్చారు ఈ యథార్థాన్ని మనం గమనించాలి నష్టతే దేన్ని నష్టపోయామో ఆ నష్టపోయిన దాన్ని తిరిగి స్వీకరించేందుకు కావలసిన బుద్ధిని ప్రసాదించేది కార్తీక మాహాత్మ్యానికి సంబంధించిన పురాణం ఈ యథార్థాన్ని గమనించాలి ఆ తరువాత పురంజయుడు ఏం చేశాడనే గతాన్ని వ్యాసమహర్షి రేపు తెలియచేయబోతున్నాడు నేటికి ఆ కథని అక్కడికి ఆపుతూ స్వస్తి